Andhra Pradesh Machilipatnamలో చోటు చేసుకున్న దారుణ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. కోడలిపై మామ కత్తితో దాడి చేయడం అందరినీ షాక్కు గురిచేసింది. ఈ ఘటనలో త్రుటిలో ప్రాణాపాయం నుంచి బయటపడిన నాగశ్వేత ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. దాడి చేసిన మామ సోమరాజును స్థానికులు పట్టుకుని పోలీసులకు అప్పగించారు. ఇక వివరాలు చూద్దాం. మచిలీపట్నం పరాస్పేటకు చెందిన ఆకూరి నాగశ్వేతకు వలందపాలెం గ్రామానికి చెందిన వెంకన్నతో కొన్నేళ్ల క్రితం వివాహం జరిగింది. వివాహం అనంతరం కొంతకాలం వరకు వారి కాపురం సజావుగానే కొనసాగింది. అయితే ఇటీవల భార్యాభర్తల మధ్య అలాగే రెండు కుటుంబాల మధ్య విభేదాలు తలెత్తినట్లు సమాచారం. ఈ విభేదాల నేపథ్యంలో పలుమార్లు పెద్దలు పంచాయతీలు కూడా నిర్వహించినట్లు తెలుస్తుంది. కాలక్రమేణా ఈ కుటుంబ కలహాలు మరింత తీవ్రమయ్యాయి. మాటల తూటాలు కాస్త వ్యక్తిగత ద్వేషానికి దారితీసినట్లు స్థానికులు చెప్తున్నారు. ఈ క్రమంలోనే నాగశ్వేతపై దాడి చేయాలన్న ఉద్దేశంతో ఆమె మామ సోమరాజు ముందే ప్లాన్ చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. కుటుంబ గొడవలే ఈ హింసాత్మక ఘటనకు కారణమని ప్రాథమిక విచారణలో తేలింది. బుధవారం రాత్రి నాగశ్వేత మచిలీపట్నం పోలీస్ స్టేషన్కు కొద్ది దూరంలో ఉన్న ఓ మెడికల్ షాప్ వద్ద ఉండగా ఈ దాడి జరిగింది. అక్కడికి వచ్చిన సోమరాజు తన వెంట తెచ్చుకున్న పదునైన కత్తితో నాగశ్వేతపై అకస్మాత్తుగా దాడి చేశారు. ఆమెను హత్య చేయాలన్న ఉద్దేశంతో తలపై బలంగా నరికినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. అయితే దాడి సమయంలో నాగశ్వేత సహజ రక్షణగా చేయిని అడ్డు పెట్టుకోవడంతో చేయితో పాటు తలకు కూడా తీవ్ర గాయాలయ్యాయి. ఒక్కసారిగా రక్తస్రావం ఎక్కువగా కావడంతో ఆమె అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. ఈ దృశ్యాన్ని చూసిన స్థానికులు వెంటనే అప్రమత్తమయ్యారు. దాడి చేసిన సోమరాజును చుట్టుముట్టి పట్టుకున్నారు. ఆగ్రహంతో ఉన్న స్థానికులు సోమరాజును పట్టుకుని చితకబాదారు. అనంతరం పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సోమరాజును అదుపులోకి తీసుకున్నారు. బాధితురాలు నాగశ్వేతను వెంటనే మచిలీపట్నం సర్వజన ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. పోలీసుల విచారణలో నాగశ్వేత మెడికల్ షాపు సమీపంలోనే నివాసం ఉంటున్నట్లు వెల్లడైంది. కుటుంబ కలహాల నేపథ్యంలోనే ఆమెపై ఈ దాడి జరిగినట్లు పోలీసులు స్పష్టం చేశారు. దాడి జరిగిన సమయంలో అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని పోలీసులు సేకరించి పరిశీలిస్తున్నారు. ప్రత్యక్ష సాక్షులు వాగ్మూలాలు కూడా నమోదు చేసుకున్నారు. ఈ ఘటనతో మచిలీపట్నం ప్రాంతంలో భయాందోళనలు నెలకొన్నాయి. ఒక కుటుంబ సభ్యుడే ఇలాంటి హింసకు పాల్పడడం సమాజంలో పెరుగుతున్న అసహనానికి నిదర్శనంగా అని స్థానికులు వ్యాఖ్యానిస్తున్నారు. కుటుంబ కలహాలు ఎంత ప్రమాదకరమైన పరిణామాలకు దారితీస్తాయో ఈ ఘటన మరోసారి రుజువు చేసింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. నిందితుడు సోమరాజుపై కూడా హత్యాయత్నం కింద కేసులు నమోదు చేసే అవకాశాలున్నట్లు కూడా తెలుస్తుంది. పూర్తిస్థాయి దర్యాప్తు అనంతరం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా పోలీసులు తెలిపారు.